చిత్తూరు జిల్లా పుంగనూరులోని నూతనంగా నిర్మించిన చర్చ్ను ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డిలు ప్రారంభించారు. ఈ చర్చ్ను అధునాతనంగా తీర్చిదిద్దడం చాలా సంతోషంగా ఉందని రామచంద్రారెడ్డి అన్నారు. పుంగనూరులో ఎవరికి ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉంటామని మిథున్ రెడ్డి తెలిపారు. చర్చ్ నిర్మాణంలో ఆర్థికంగా సహాయం చేసినందుకు ఎమ్మెల్యే, ఎంపీకి క్రిస్టియన్ సోదరులు ధన్యవాదాలు తెలిపారు.
దారిలో పోయేటప్పుడల్లా నేను చూస్తూ ఆలోచించేవాడిని, కేవలం పెంకులు పోయేసి ఒక పురాతన చర్చి ఇక్కడ నిలబడింది. మరి దాన్ని ఈరోజు మీ అందరి కృషితో అధునాతనంగా తీర్చిదిద్ది ఈరోజు అందరికీ కూడా ప్రార్థనా మందిరం ఎంతో చక్కగా ఉంది. ఇది ఇందాక మన పాస్టర్ గారు చెప్పినట్లు చాలా సంవత్సరాలు రాబోయే బిడ్డలు బిడ్డలు కూడా దీంట్లో ప్రేయర్ చేసుకునేదానికి.
ఈరోజు ఒక కార్యక్రమానికి వచ్చినట్లు లేదు, ఒక సొంత కుటుంబంతో కలిసి ప్రేయర్లో పాల్గొన్నట్లు నాకు మంచి సంతోషంగా ఉంది. ఎన్నో వర్కులు ఇచ్చినాను, ఎన్నో పనులు చేసినాను, కానీ ఇంత ఆప్యాయతగా చిన్న చేసిన పని చాలా చిన్నదైనా కూడా ఇంత గౌరవంగా పెద్దలందరూ కూడా ఒక మంచి ప్రేయర్తో మాకు ధైర్యం నింపి ఆశీస్సులు, దేవుడు ఆశీస్సులు పొందే విధంగా ఒక మంచి ప్రేయర్ చేసినారు. పెద్దలకు ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకా కూడా ఏమున్నా కూడా ఖచ్చితంగా మన పుంగనూరులో ఏ సమస్య ఉన్నా కూడా ఏమున్నా కూడా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను. ఏ